హాయ్, హలో, నమస్తే, welcome to the channel iSmart teju. ఈరోజైతే నేను మా అత్తమ్మతో కలిసి bhimavaram mavullamma తీర్థంకి అయితే వచ్చానండి. ఎప్పుడో మా చిన్నప్పుడు మా నాన్నమ్మ గారు చేయి పట్టుకుని తీసుకువెళ్ళేవారు. చిన్న బాగా చిన్నగా ఉన్నప్పుడు మా నన్ను, మా అక్క వాళ్ళని వాళ్ళందరినీ కూడా షష్ఠి తీర్థానికి, mavullamma తీర్థానికి. తర్వాత అయితే ఇంకా వెళ్ళలేదు. ఈసారి ఇక్కడ ఉన్నాం కదా, సో కుదిరింది వెళ్ళడానికి. మా హస్బెండ్ తీసుకెళ్ళమంటే తను బ్యాంకు బిజీగా ఉంటారు, ఇంకా మా అత్తగారిని అడిగితే తీసుకొచ్చారు. అంటే ఎవరొకళ్ళు తోడుండాలి, ఒకదాన్ని వెళ్ళలేం కదా. bhimavaram లో మా mavullamma teerdham ఒక నెల రోజుల పాటు చాలా బాగా చేస్తారండి. సంక్రాంతి దగ్గర నుంచి ఫిబ్రవరి ఫస్ట్ వీక్ వరకు ఉంటుంది ఇది. ఈ లైటింగ్ అది చాలా బాగా పెడుతూ ఉంటారు. సో తీర్థంకి వెళ్ళిన ప్రతి ఫేజ్లోనూ నా చిన్నప్పటి మెమరీస్ అన్నీ గుర్తొచ్చాయి. ఈ బాబు గాంధీ తాత వేషం వేసుకుని అలా నుంచున్నాడు. తన దగ్గరికి వచ్చి ఫొటోస్ దిగుతుంటే ఒక్కొక్కరిని ఫైవ్ రూపీస్ అడుగుతున్నాడు అనమాట. ఇది ఎంతమందికి గుర్తుంది? మా చిన్నప్పుడైతే పోటీ పడి మరీ వెళ్ళి వేయించుకునే వాళ్ళము. అలా వేయిస్తే మొత్తం హ్యాండ్ మొత్తం వేస్తే ఒక ఫైవ్ రూపీస్ నాకు తెలిసి ఎప్పుడో మేము టెన్త్ క్లాస్లో ఉన్నప్పుడు. ఇప్పుడైతే ట్వంటీ రూపీస్ తీసుకుంటున్నారు. ఆ మామగారు కూడా చాలా బాగా మాట్లాడుతున్నారు. ఏ డిజైన్ కావాలో కోరుకు అంటే వేయించుకున్నాను. తీర్థంలో అయితే ఎక్కడ చూసినా ఇయర్ రింగ్స్ బాగా పెట్టారు. ఈ ఇయర్ ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి మోడల్స్. హైదరాబాద్ నుంచి వచ్చి తెచ్చి పెట్టారంట. పెద్ద పెద్ద ఇయర్ రింగ్స్ ఉంటాయి కదా, చాలా పెద్దగా. అవి మామూలుగా అయితే మన బయట కొనాలంటే two fifty, two hundred, one fifty ఆ రేంజ్లో ఉంటాయి. ఇక్కడైతే హండ్రెడ్ రూపీస్ పడుతున్నాయి ఇయర్ రింగ్స్. మామూలుగా అయితే ఇలాంటి shopping ఇలా వచ్చినప్పుడు ఎప్పుడైనా బ్యాంగిల్స్, ఇయర్ రింగ్స్, స్టిక్కర్స్ ఇవన్నీ చూసేదాన్ని. ఇప్పుడు నా చూపంతా పెళ్ళయ్యాక అబ్బాయిలు సంబంధించినవి ఏమన్నా కొందామని వెళ్ళేది. బట్ ఇప్పుడు అయాన్ష్ వచ్చాక ఈ చిన్నపిల్లలు ఆడుకునే బొమ్మలు, ఈ డిబ్బీలు ఇవన్నీ చూస్తున్నాను. సో వే ఆఫ్ థింకింగ్ మారిపోయిందని చెప్తున్నాను. చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు. ఇక్కడ చాలా బొమ్మల షాపులు కూడా ఉన్నాయి, చాలా రీజనబుల్ ప్రైజెస్లో. హ్యాండ్ బ్యాగ్స్ అయితే చాలా బాగున్నాయి. అంటే క్వాలిటీ అది బాగుంది, ఎంతకాలం వస్తాయని చెప్పలేం కానీ ఫ్యాషనబుల్గా చూడడానికి అయితే చాలా బాగున్నాయి. టూ హండ్రెడ్ ఏదైనా టూ హండ్రెడే. సో ఒకటి రెండు సార్లు వాడడానికన్నా బాగుంటాయి కదా. అంటే సంవత్సరాలు సంవత్సరాలు వాడలేం కానీ ఏదో మ్యాచింగ్ డ్రెస్ మీదకి లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినప్పుడు చాలా కన్వీనియంట్గా ఉండేలా ఉన్నాయి. స్లింగ్ బ్యాగ్స్ అన్నీ కూడా నేను ఈ మధ్య బాగా స్లింగ్ బ్యాగ్స్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే అది ఈజీగా క్యారీ చేయొచ్చు అనిపిస్తుంది నాకు. అందుకని నేను స్లింగ్ బ్యాగ్స్ ఇలా కొంటూ ఉంటాను. వైజాగ్లో నుంచి వచ్చేటప్పుడే నేను త్రీ ఫోర్ బ్యాగ్స్ కొన్నాను, అవే ఇంకా అలా ఉన్నాయి.
వీటితో చిన్నప్పుడు ఎన్ని ఆటలు ఆడేవాళ్ళమో, సామాలాటలు. మా నాన్నమ్మ గారు తీసుకొచ్చేవారని చెప్పాను కదా, అప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆట వస్తువు కొనే కొనేవారు. నేను ఈ కత్తిపీట్లు, మూకిళ్ళు <laughs> ఇవన్నీ కొనిపించుకునేదాన్ని. నాకు చాలా సామాన్లు ఉండేవి సామాన్లు ఆటలు ఆడుకోవడానికి చిన్నప్పుడు. అండ్ ఇక్కడ బ్యాంగిల్స్ కూడా బాగున్నాయి. అంటే సైడ్ బ్యాంగిల్స్ వేసుకుంటాం కదా, అద్దాల టైప్ వస్తున్నాయి. సో అవి బాగున్నాయి. అవన్నీ కూడా ఏదన్నా హండ్రెడ్ రూపీస్ అనుకుంటా. నేను ఆ సెట్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇయర్ రింగ్స్ కూడా తీసుకున్నాను. ఈ స్లిప్పర్స్ అయితే నా దగ్గర ఉండవు, నా సైజ్ కూడా ఉండవు, నైన్ సైజు. సో బాగా ఎక్స్పీరియన్స్ మాట. ఇవి నా దగ్గర ఈజీగా తెగిపోతాయి, ఇంక ఇవి తీసుకోలేదు. ఇదివరకు అయితే ఏదైనా చూస్తే ఇలా చూస్తే ఎలా కొనేసేదాన్ని. ఇప్పుడు ఏమనిపిస్తుందంటే వస్తువులు ఇంట్లో పెరిగే కొద్దీ వాటి మెయింటెనెన్స్ కూడా ఎక్కువ అవుద్ది అనిపిస్తుంది. సింపుల్గా ఏం లేకుండా సింపుల్గా కొన్ని కొన్ని వస్తువులు ఉంటే చాలా అనిపిస్తుంది. అది మెచ్యూరిటీ అనుకుంటా. ఇక్కడ మన ఆది తీసుకుని రింగ్ సైజ్ తీసుకుని మనం సెలెక్ట్ చేసుకున్న మోడల్ అప్పటికప్పుడు తయారు చేసి రింగ్స్ ఇస్తున్నారు, మన హ్యా మన ఫింగర్కి సరిపోయేలాగా. అండ్ ఇవన్నీ ఏదైనా హండ్రెడ్ రూపీస్. ఇంటికి సంబంధించిన చాలా వస్తువులు అయితే ఉన్నాయి. హౌస్ వైఫ్స్ ఈజీగా వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు. బొమ్మలు అన్నీ ఏ టు జెడ్. ఇంకా ఇక్కడి నుంచి వీడియో మ్యూజిక్తో కంటిన్యూ చేసేస్తున్నాను, చూడండి. Hope you all like this video. ఈ వీడియో మీకు కూడా నచ్చినట్టయితే like, share, subscribe to iSmart Teju YouTube channel. మరో కొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు సెలవు. This is Teju. Bye bye.